హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే టియాన్ష్ బర్త్డేకి షాపింగ్ చేయడానికి వచ్చాం రిలయన్స్ ట్రెండ్స్కి. అసలు ఎక్కడ కలెక్షన్స్ అనేవి లేవన్నమాట. మ్యాక్స్లో కానీ అన్లిమిటెడ్లో కానీ ఎక్కడ అంత కలెక్షన్స్ అయితే లేవండి. సో అందుకు రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వచ్చేసాము. మరీ పార్టీ లుక్ లేకుండా జస్ట్ నార్మల్గా కావాలని అయితే వచ్చాం. పార్టీ ఏంటంటే ఎప్పుడో కానీ వేయము. సో ఇవనుకోండి ఏదైనా అకేషన్స్కి కానీ ఇంట్లో కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా టీ షర్ట్స్ కూడా చూస్తూ ఉన్నాం ఏవైనా బాగున్నాయేమోనని. అస్సలు కోఆపరేట్ చేయడం లేదండి, ఏడుస్తున్నాడు. ఇక్కడ ఒక పాప వచ్చింటే చూపిస్తున్నాడు అనమాట మ్యాచింగ్ డ్రెస్ అలా అని. సో అద్దంలో చూసుకొని ఏడుస్తున్నాడు చూడండి. వాడికి వద్దంట, వాన్ షర్ట్ వాన్ ప్యాంటే కావాలంట. సో ఇంకా ఇక్కడ స్పైడర్ మ్యాన్వి కానీ అవి ఉన్నాయండి. 199 రూపీసే ఈ టీ షర్ట్స్ అన్నీ ఏవైనా కానీ. పిల్లలకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కార్టూన్వి. ఇక్కడ స్పైడర్ మ్యాన్వి కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి కార్టూన్స్వి. సో అవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. షర్ట్ వేసుకోరా అంటే వాడి బట్టలే కావాలంట, ఇంకే వద్దంట. ఈ షర్ట్ అయితే 499 రూపీస్ అండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నాకు షర్ట్ ఏమో కానీ ప్యాంట్ నచ్చిందనమాట. సో ఇంకా చూస్తూ ఉన్నాం, అవైతే పక్కన పెట్టాము. ఇంకా ఏవైనా బాగుంటే చూద్దాము అని. ఈ షర్ట్ అయితే 499 రూపీస్ అండి. అంత కలెక్షన్ లేవన్నమాట. మేము ఇంకా రెగ్యులర్గా వెళ్ళే షాప్కి కూడా అడిగాము ఫోన్ చేసి, వాళ్ళ దగ్గర కూడా ఓన్లీ పార్టీ లుక్వి మాత్రమే ఉన్నాయి. ఇలా సపరేట్ సపరేట్ షర్ట్ ప్యాంట్ అవి లేవని చెప్పారనమాట. సో అందుకని ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా కలెక్షన్స్ అయితే కొద్దిగా తక్కువే ఉన్నాయండి. మీకు రేట్లు చూపిస్తాను చూడండి. ఇవి 699 అలా ఉన్నాయన్నమాట. ప్యాంట్లు బాగున్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఏంటి ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ అప్పుడు క్రిస్మస్ ఉన్నిందనమాట. మేము డిసెంబర్లో షాపింగ్ చేసాము. క్రిస్మస్కి ముందో తర్వాతనో తెలియదు, గుర్తు లేదు. కానీ ఇక్కడంతా ఇలా పెట్టారనమాట. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇష్టం కదా కార్టూన్వి అలా. సో ఇక్కడ ఎల్సావి కానీ స్పైడర్ మ్యాన్వి కానీ ఇంకా వేరే వేరేవన్నీ ఉన్నాయి. గర్ల్స్కి బాయ్స్కి సపరేట్. వాచెస్ కూడా చూడండి, అన్నీ కార్టూన్వే ఉన్నాయన్నమాట. ఇవి చూస్తే పిల్లలు ఖచ్చితంగా కొంటారండి. డిస్ప్లేలో పెట్టారనమాట, బాగా కనపడేలాగా. సో అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని సతాయిచ్చి తీసేసుకుంటారు. ఇంకా ఇక్కడ కూడా చూడండి టీ షర్ట్స్. ఇవి క్రిస్మస్కి ముందో తర్వాతనో తెలియదు కానీ అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఇలా పెట్టారనమాట. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్స్ పిచ్చి చూస్తూ ఉన్నాను, ఏవైనా బాగున్నాయేమో ఆఫర్ ఉన్నాయేమోనని. సో నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి. చూడండి ఇలా ఉన్నాయన్నమాట. పిల్లలైతే ఖచ్చితంగా కావాలంటారు వీటిని చూసి. మా చిన్నోడు చూడండి అద్దాల దగ్గరే ఉన్నాడు, స్పెట్స్ దగ్గరే.
ఇంకా మా హేత్వికి ఆల్రెడీ ఒక షర్ట్ తీసుకున్నామన్నమాట. దానికి ప్యాంట్ చూస్తూ ఉన్నాం ఏవైనా బాగుందేమోనని. హేత్విక్ అయితే సెట్ కాలేదు ప్యాంటు. సో ఇంకా ఇక్కడ కుర్తాస్ ఉన్నాయండి 499 అలా బాగున్నాయి. కట్ అనమాట ఇవి. కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజ్ వాళ్ళకి కానీ బాగున్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడి నుంచి మేమైతే జూడియోకి వెళ్ళాము. ఎందుకంటే హేత్విక్ ఒక ప్యాంట్ కావాలన్నమాట షర్ట్లోకి. సో అందుకని మేమైతే జూడియోకి వచ్చాము. నాకు జూడియోలో ఏంటంటే పిల్లలవి చాలా బాగున్నాయన్నమాట. మన లేడీస్వి ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడు చూడలేదు. బట్ వెస్ట్రన్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ జూడియోలో. నాకు నావి కూడా అంతే వెస్ట్రన్వి నచ్చినాయి ప్యాంట్స్ కానీ అలా. నెక్స్ట్ ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు తీసుకుందామని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే మా హేత్విక్ ప్యాంట్ అయితే సెట్ అయిపోయింది ఆ షర్ట్లోకి. మా చిన్నోడు ఒక చోట ఉండకుండా యాజ్ యూజువల్గా తిరుగుతూనే ఉన్నాడు. వాడిని వెతికేకే సరిపోతుందన్నమాట. సో ఇది హేత్విక్ అయితే సెట్ అయిపోయింది. ఇంకా చూస్తూ ఉన్నాం ఏవైనా బాగున్నాయేమోనని. ఇంకా ఇక్కడ 300 399 అని ఒక స్వెట్ షర్ట్స్ లా ఉన్నాయి బ్లాక్వి. నాకేంటంటే హేత్విక్కి బ్లాక్ చాలా బాగుంటుందన్నమాట. సో అడుగుతూ ఉన్నాను మధుకు తీసుకుందామా అని. ఇప్పటికే షాపింగ్ ఎక్కువ అయిపోయింది హేత్వికి. సో వద్దులే అని గమ్మునున్నాం. నేను తీసుకున్న దాంట్లో కూడా హేత్విక్ కుట్టించానన్నమాట పట్టులంగా టైపు. సో అందుకని హేత్విక్ అయితే షాపింగ్ చేయలేదు. ఒక ప్యాంట్ ఒక్కటి తీసుకున్నాం. ఇంకా మధు బిల్ వేయించుకోవడానికి అయితే వెళ్ళాడనమాట. టియాన్ష్ అయితే ఒక్క చోటు ఉండడం లేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే 29 rupees, 49 rupees, 79 rupees ఇలా అన్ని క్లచెస్ ఇవన్నీ అయితే ఎంత బాగున్నాయో. 79 రూపీస్ అలా అనమాట ఈ క్లచెస్ అన్నీ. ఇంకా మధు అయితే షాపింగ్ చూస్తూ ఉన్నాడు ఏవైనా బాగున్నాయేమోనని. ఒక ప్యాంట్ పెట్టుకున్నాడు అనమాట ఆన్లైన్లో, దానికి షర్ట్ చూస్తూ ఉన్నాడు కానీ తీసుకోలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము మోజ్కి వచ్చామండి. ఇది రీసెంట్గా తీసిందే అనమాట, బర్త్డే కంటే ముందే. సో హెయిర్ కట్ చేపిద్దామని టియాన్ష్కి గుండు చేపిచ్చాం కదా గూగుడులో, తర్వాత ఒకసారి లెవెల్ చేపిచ్చామన్నమాట. ఇంకొకసారి ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేపిస్తున్నాము, అంతా ఈవెన్గా లేకోకుంటే హెయిర్. సో అందుకు కూర్చోలేదన్నమాట, ఏడుస్తున్నాడు. నేను కూర్చోపెట్టుకుందామంటే అన్కంఫర్ట్గా ఉంటుంది కదా, సో అందుకని మధు కూర్చోపెట్టుకుంటూ ఉన్నాడు. అసలు ఏడుస్తున్నాడండి, ఏం ఏడుస్తున్నాడో. మామూలుగా అయితే నేను వెళ్ళను ఎక్కువ హెయిర్ కట్కి చిన్నోడికి, మధునే వెళ్ళి చేపించుకొని వస్తాడనమాట. ఒక్కొక్కసారి బాగా చేపించుకుంటాడు, ఇంకొకసారి అయితే ఏడుస్తాడనమాట. యాక్చువల్గా వానికి నిద్ర వస్తుంది, నిద్రలో లేపుకొని వచ్చాము.
ఎప్పుడైనా హెయిర్ కట్ చేపించేటప్పుడు ఇలాంటి క్లాత్ టీ షర్ట్స్ వేస్తే బెటర్ అండి. లేదంటే షర్ట్స్ వేసినా పర్వాలేదు. కానీ నేను ఒకసారి మొన్న ఒక స్వెట్ షర్ట్ వేసి పంపించింటే మొత్తం హెయిర్ అంతా ఉండిపోయిందనమాట. అది పక్కన పెట్టేయాల్సి వస్తుంది. దాన్ని ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎన్ని వాష్ చేశాను, ఎన్నిసార్లు వాష్ చేశాను. అందులో వీళ్ళవి చిన్న చిన్న హెయిర్ కదా, సో అందుకని అవి లోపల కుచ్చుకోవడం కానీ అలాగే ఉండిపోతున్నాయి అన్నమాట. సో ఇలాంటి టీ షర్ట్స్ అనుకోండి, అవి రాలిపోతాయి. సో అందులో కూడా వీళ్ళు ఇలా క్లాత్ వేయించుకుంటే ఇంకా బెటర్. వేయించుకోనప్పుడు మాత్రం మొత్తం అంతా మీద పడతాయి అన్నమాట. సో అప్పుడు అలాగే ఉండిపోతాయి టీ షర్ట్స్లలో. సో ఎంత క్యూట్ ఉన్నాడు కటింగ్ చేయించుకుంటూ ఉంటే. ఒక్కొక్కసారి కోఆపరేట్ చేస్తున్నాడు, ఇంకొకసారి ఏడుస్తున్నాడు అనమాట. సెట్ చేస్తూ ఉన్నాం వాడికైతే బట్టల మీద పడకుండా. మధు కూడా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కటింగ్ చేయించుకొని మధు కూడా క్లాత్ తెప్పించేసుకున్నాడు బట్టల మీద పడకూడదు అని. ఇంకా వెనకాలంతా నీట్గా చేసేసారు కటింగ్ అయితే. ఇంకా ముందర చేస్తున్నారనమాట. ఎవర్రా నీకు కటింగ్ చేసింది అంటే ఆ అప్ప చేశాడు, కత్తెర షేప్ చూపిస్తున్నాడు అనమాట, కత్తి తీసుకొని ఇలా చేశారు అని. సో ఇంకా ఫైనల్గా అయిపోయిందండి, అంతా క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా బాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నాడు అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో, చూడ్డానికి అమాయకంగా ఉంటాడు కానీ చాలా అతి అనమాట. సో ఇంకా కేక్ అడిగాడనమాట. కిందనే ఉంది మోచ్ కిందనే మయూరాది. సో తినిపించుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ ఏంటంటే Luggage Packing అనమాట. ఊరికి వెళ్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. సో అందుకు కొత్త బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెడుతున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా. ఇవన్నీ హేత్వికి ఆన్లైన్లో పెట్టినవి, కొనుక్కున్నవి అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టానన్నమాట. ఇక్కడ ఇవేంటంటే నేను స్టిచ్ చేయించుకున్నవి, ఎప్పుడో తీసుకున్నానండి, నవంబర్లోనో అక్టోబర్లోనో తీసుకున్నాను అనమాట. మొన్న కుట్టిపిచ్చాను ఇవి. పండక్కి, ఇది పండక్కి అనమాట. పంజాబీ డ్రెస్ ఆకృతిలో తీసుకున్నాను కడపలో. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి కలర్ అవి. సో ఇవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది పండక్కని కుట్టిపించుకున్నాను. ఇంకా ఇదైతే ఎంత బాగుందో, చిన్నోడు బర్త్డే కని తీసుకున్నాను. యాక్చువల్గా వేరే తీసుకొని ఉంటే కానీ ఇది బాగుందని తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఎక్స్చేంజ్ చేయించి ఇలా ఫ్రంట్ నెక్ అయితే ఇలా నేనైతే పింటరెస్ట్లో డిజైన్ చూసుకొని ఆమెకు పంపిస్తానన్నమాట, బోటిక్ ఆమెకు. పర్ఫెక్ట్గా కుడుతుందండి, చాలా బాగుంటాయన్నమాట. ఇదంతా నేను పింట్రెస్ట్లోనే డిజైన్ చూసుకొని పంపించాను. ఇంకా హేత్విక్ అయితే ఇదేంటంటే 4 మీటర్ ఇచ్చారనమాట. సో నేను ఒకటి కుర్తా కుట్టించుకొని పాపకి ఇలా బ్లౌజ్ అండ్ మిడ్డీ కుట్టిపిచ్చానమాట. చాలా బాగుంది కలర్ అయితే. దానికి నేను ఇంకా కుర్తాలోకి ప్యాంట్ కూడా తీసుకున్నాను అనమాట. మ్యాచింగ్ కలర్ అస్సలు దొరకలేదు ఎక్కడే కానీ. ఇంకా లాస్ట్కి ప్రిజ్మాలో దొరికిందనమాట. అక్కడ కూడా దొరకకపోతే ఇంకంతే, ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఎక్కడే కానీ దొరకలేదు, గో కలర్స్లో కానీ ట్రెండ్స్లో కానీ ఇక్కడ అన్నీ చూసాను, ఎక్కడ దొరకలేదు. లాస్ట్కి ప్రిజ్మాలో దొరికింది.
ఈ డ్రెస్కి హైలైట్ ఏంటంటే ఈ చున్నీ అనమాట. కలంకారీ టైప్ ఇచ్చారు. ఎంత బాగుందో. ఇది లిటరలీ ఒక 3500 అలా పడిందనమాట డిస్కౌంట్లో అలా. కానీ వేసుకొని అంటే చాలా బాగుంది. చిన్నోడు బర్త్డేకి వేసుకున్నాను. ఇదైతే మధు ఆన్లైన్లో పెట్టాడనమాట శారీ. సో దీనికి బ్లౌజ్ అయితే బోట్ నెక్, ఇంకా బ్యాక్ ఉక్సులు పెట్టించుకొని ఇలా పిన్ పెట్టేసిందనమాట. ఏదైనా ఒక డిజైన్ పెట్టేసింది. ఇలా ప్రిన్సెస్ కట్ చేపించుకున్నాను. చాలా బాగుంటుందండి, చాలా బాగా కుడుతుంది ఆమె అయితే, పర్ఫెక్ట్గా ఉంటాయి ఏవైనా కానీ. ఇంకా ఇది శారీ అనమాట. ఏదైనా శివరాత్రికి కానీ అలా వేసుకుందామని పెట్టుకున్నాను. కానీ అదేం వేసుకోలేదండి ఫెస్టివల్కి. ఇంత ఉంటుందన్నమాట మా లగేజ్ అయితే. ఎంత లగేజ్ ఉంటుందో. నేనేంటంటే తీసుకుపోనప్పుడే నాకు బట్టల మీద అవసరమవుతాయి, తీసుకుపోయినప్పుడు అస్సలు అవసరం ఉండదు. అందుకనేది నా బట్టల కంటే పిల్లలకి ఎక్కువ పెట్టుకుంటానన్నమాట. ఇంకా హేత్వి అయితే పులివెందుల్లో ఇసుక ఉంటుందన్నమాట, అక్కడ ఆడుకోవడానికి బొమ్మలు పెట్టుకుంది. ఆ బ్యాగ్ నిండా పిల్లలవేనండి. ఒక్క 10 రోజులకు చూడండి బ్యాగ్ నిండా వాళ్ళవే అనమాట. ఇంకా ఊరికి పోయేటప్పుడు లగేజ్ చూడండి ఎన్ని ఉన్నాయో. సైకిల్ అయితే కంపల్సరీ అక్కడ ఆడుకోవడానికి కావాలి కాబట్టి ఊర్లో ఇంత లగేజ్ అనమాట. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు నా ఫోన్ అనేది హ్యాంగ్ అయిపోయిందండి. అస్సలు అర్థం కాలేదు ఏంటి ఏం ప్రాబ్లం అని. సో హ్యాంగ్ అయిపోయింది, వీడియో తీసుకోవడానికి కూడా కాలేదు.
సో
ఇలా హ్యాంగ్ అయిపోయిందండి, అసలు ఓపెన్ కూడా కాలేదన్నమాట. లాక్ కూడా ఓపెన్ కాలేదు, హ్యాంగ్ అయిపోయింది. మళ్ళీ దీన్ని కడపకు పంపించాలి, నా డేటా అంతా పోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాను. కానీ మా నాన్న ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే షాప్లో చూపించింటే అదేదో హ్యాంగ్ అయిందని రీబూట్ ఏదో చేశారంట. మళ్ళీ నార్మల్కి వచ్చేసిందండి నా ఫోన్ అయితే.
సో.
ఇంకా కడపలో కొన్ని తీసుకునే ఉంటే టియాన్ష్ బర్త్డేకి అవి తీసుకొని అయితే బయలుదేరిపోయామండి కదిరికి. మధ్యలో పులివెందుల్లో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కాసేపు ఉండేసి కదిరికి అయితే బయలుదేరిపోయాము. ఇదండి షాపింగ్ వీడియో, ఇంకా లగేజ్ ప్యాకింగ్. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.